Lovely roses to my beautiful lady. Will you marry me?
No.
ఒక్క నిమిషం. హలో
సాగర్, ఎంత పనిచేశావు? ఇప్పుడు నాన్నకు నేనేం చెప్పాలి?
బాబాయ్, నాకు తెలుసు మన ఇంట్లో అఖిలని ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరని, అందుకే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను.
ఏం మాట్లాడుతున్నావు సాగర్? పెళ్ళా? నేను కాల్ చేసింది దాని గురించి కాదు. నువ్వు వసుధా గ్రూప్లో పెట్టిన షేర్స్ పడిపోయాయి. నీ వల్ల మన కంపెనీ అప్పుల్లో పడింది. నాన్నకి హార్ట్అటాక్ వచ్చింది. నువ్వు మాత్రం ఇవేమీ పట్టినట్టు పెళ్లి చేసుకున్నావు. నీకు మాకు ఇంకా ఏం సంబంధం లేదు. నువ్వు మాకు చచ్చిపోయినట్టే.
వెంటనే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.